సెకండ్ ఇయర్ పరీక్షా ఫలితాలు విడుదలైనాయి ఈ పరీక్షా ఫలితాలలో సరస్వతి విద్యార్థులు అనేక మంది స్టేట్ టాపర్స్ గా చేశారు వారందరికీ ముందుగా మా విద్యా సంస్థ తరఫున మా హృద్ధిపూర్వక అభినందన తెలియజేస్తున్నాము జూనియర్ ఎంటలో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు వరకు తొమ్మిది మంది విద్యార్థులు సాధించారు వెంకటమి విశిత్ కుమార్ రెడ్డి మహిళర్ రెడ్డి సంతోష్ రెడ్డి చందన భార్గవి నిహిత బాల వైష్ణవి మహిత అనే తొమ్మిది మంది విద్యార్థులు నాలుగు వందల అరవై ఆరు మార్కులతో టాపర్స్గా నిలిచారు అట్లానే నాలుగు వందల అరవై ఐదు మార్కుల పైన ఇరవై ఐదు మంది విద్యార్థులు నాలుగు వందల అరవై నాలుగు మార్కుల పైన ముప్పై రెండు మంది విద్యార్థులు నాలుగు వందల అరవై పైన రెండు వందల పంతొమ్మిది మంది విద్యార్థులు అత్యధిక మార్పులు సాధించడం జరిగింది అట్లానే వైపిసి విభాగంలో కూడా

జూనియర్ ఇంటర్నెన్స్ ఈసీలో కూడా స్టేట్ టాపర్స్గా గా ఇద్దరు విద్యార్థులు ఐదు వందలకి నాలుగు వందల ఎనభై ఐదు మార్కులు సాధించారు వాళ్ళు అత్యత గజమీ బికేస్ అనే విద్యార్థులు అట్లాగే సీనియర్ ఇంటర్ లో ఎంపీసీలో థౌజండ్ కి తొమ్మిది వందల ముగ్గురు విద్యార్థులు సాధించారు వీరు హర్షిని హేమలత సిరియాడే విద్యార్థులు మరి తొమ్మిది వందల ఎనభై పైన నూట ఇరవై మంది విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించడం జరిగింది అట్లానే బైపీసీ విభాగంలో కూడా మార్కులతోటి ఒక విద్యార్థి స్టేట్ టాపర్ గా నిలిచారు అనే విద్యార్థి అట్లాగే తొమ్మిది వందల ఎనభై పైన బైపీసీ విద్యార్థులు పన్నెండు మంది స్టేట్ టాపర్స్ గా నిలిచారు మరి ఎంతమంది ఒక కాలేజీలోనే టాపర్స్ గా నిలిచారు అంటే ఇక్కడ పనిచేసే ఫ్యాకల్టీ వర్క్ చేయించే చైర్మన్స్ మరి డైరెక్టర్స్ మరి సిఈఓ వీళ్ళందరి పైన ఆధారపడి ఉంటుంది మరి ఇంతమంది విద్యార్థులు మంచి మార్పు సాధించడానికి ముఖ్య కారణము అనేక కార్పొరేట్ కాలేజీల నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ యొక్క ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్యాకల్టీ తీసుకురావటం మంచి మెటీరియల్ తయారు చేయించి మంచి షెడ్యూల్ రన్ చేసి మరి అనేక ఎగ్జామ్స్ మరి డే బై డే వీక్లీ మంత్లీ కూడా జరిపి చేసి ప్రతి విషయాన్ని విపులంగా విశదీకరించడం వల్ల అట్లానే కాకుండా డైరెక్టర్స్ అయిన గణేష్ రెడ్డి గంగా రెడ్డి సారు వీళ్ళిద్దరు కూడా మరి డైరెక్టర్స్ గా కాకుండా తోటి బ్రదర్స్ లా మరి నిత్యము వాళ్ళు వెంటనే ఉంటూ వాళ్ళు ఉండే మరి చిన్న చిన్న మిస్టేక్స్ ని తెలియజేస్తూ అవి ఎప్పటికప్పటికి సరిదిద్దుతూ వాళ్ళని ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్ళడం వల్ల కూడా మరి యావరేజ్ స్టూడెంట్స్ కూడా మంచి టాపర్స్ గా నిలవడం జరిగింది మరి ఈ కాలేజీలో చేరిన స్టూడెంట్స్ మొత్తం కూడా ఏదో కార్పొరేట్ కాలేజీలో లేకపోతే మరి ధనవంతులతో కాదు వీళ్ళంతా ప్రకాశం జిల్లాలోని మారుమూల గ్రామాలలో నుంచి మరి చిన్న చిన్న ప్రైవేట్ స్కూళ్ళు గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు మరి వీళ్ళందరినీ కూడా ఎంతో ప్రేమతో చేసి వాళ్ళకి ఎంతో ధైర్యాన్ని నింపి మరి ఒకటికి నాలుగు సార్లు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల వాళ్ళు ఈ స్థాయికి రావడం జరిగింది అట్లానే ఓన్లీ ఇంటర్మీట్ లోనే కాకుండా జేఈ మీన్స్ ఐఏబీలో కూడా మనం అనేక రైకులు సాధించడం జరిగింది మరి లాస్ట్ టైము మరి జేఈ మీన్స్ లోన్ క్రీట్ అనే విద్యార్థి ఆల్ ఇండియా ఫస్ట్ టైం సాధించడం జరిగింది ఆల్ ఇండియా బస్ ర్యాంక్ సాధిస్తే సీఎం గారు కూడా మరి ఆ స్టూడెంట్స్ ని అభినందించారు అట్లానే మరి తర్వాత రేపు పదిహేడు పదిహేడో తారీఖు మళ్ళీ జేఈమిల్స్ రిజల్ట్స్ ఉన్నాయి ఆ జీఈమిల్స్ రిజల్ట్స్ లో కూడా ఇంకా గతంలో కంటే కూడా ఇంకా బెటర్ ఫలితాలు వస్తాయని నేను తెలియజేస్తున్నాను అట్లానే ఎంసెట్ కూడా చాలా సీరియస్ గా మరి కోచింగ్ సహకారం కోచింగ్ రన్ అవుతుంది మరి విద్యార్థులు కూడా మంచి ర్యాంకులు తెచ్చుకోవాలని సదుంతో కష్టపడుతున్నారు మరి ఫ్యాకల్టీ కూడా ఈసారి కూడా మన స్టేట్ లో మంచిగా మరి వర్క్ చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది అట్లానే పేరెంట్స్ కి మరి మా మిత్రులకి అనేక మందికి అనేక సందర్భాల్లో మేము మీ పిల్లలకి ఎటువంటి మరి విద్యలో ఎటువంటి లోపం జరగకుండా మా ఛాయ్ న్యాయం చేస్తామని చెప్పేసి వాళ్ళకి మాట ఇస్తున్నాము మరి మేము ఇచ్చిన మాట ప్రకారము వందకి వంద శాతము వాళ్ళ స్టూడెంట్స్కి వాళ్ళ పిల్లలకి న్యాయం చేస్తామని చెప్పేసి మరి మా పాత్రికేయుల సమక్షంలో మరొకసారి మేము తెలియజేస్తున్నాము మాకు ఈ సహాయ సహకారాలు అందించినటువంటి మరి విద్యా సంస్థల యాజమాన్యాలకి మరి మా పాత్రికే మిత్రులకి మరి మా విద్యార్థుల తల్లిదండ్రులకి మరి ఎంత మంచి ఫలితాలు సాధించి విద్యార్థులకి మరి అలా తన తండ్రిగా ఉన్నటువంటి మరి నా అభినందన తెలియజేస్తున్నాను ముందు కూడా మరి ఈ మంచి భవిష్యత్తు ఉండేటట్టుగా కష్టపడతామని చెప్పేసి తెలియజేస్తూ మరి పిల్లలకు కూడా దేవుడు ఆయురారోగ్యాలు మరి మంచి ఫలితాలు వచ్చే విధంగా ధైర్యాన్ని దూరిపోయాలని చెప్పేసి దేవుడు కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను గుడ్ ఆఫ్టర్నూన్ సార్ అందరికీ ఇప్పుడు నా పేరెంట్స్ కి మీడియా మెంబర్స్ కి టీచింగ్ ఫ్యాకల్టీకి అందరికి ప్రెస్ మీట్ చూసినందుకు వాటి వెల్కమ్ అండి ఈ రోజు రిలీజ్ అయిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఆంధ్రప్రదేశ్ స్థాయిలో మన రాష్ట్రంలో ఏ విద్యా సంస్థకి సాధ్యం కాని ఫలితాలు ఇక్కడ మనం సాధించడం జరిగిందండి చూస్తుంటే మీరు ఎంతమంది ఉన్నారో ఇవన్నీ ఇక్కడ నుంచో కవర్ చేయడానికి కూడా మనం పాసిబుల్ అవ్వట్లేదు అంతమంది మనకి ఇక్కడ ర్యాంకులు సాధించడం జరిగింది జూనియర్ ఇంటర్ ఎంపీసీ నుంచి ఓన్లీ ఒక మన కాలేజ్ నుంచే తొమ్మిది మంది స్టేట్ ఫస్ట్ సాధించారు అలానే జూనియర్ బైపీసీ ఓన్లీ మన కాలేజ్ నుంచే ముగ్గురు స్టూడెంట్స్ స్టేట్ ఫస్ట్ సాధించడం జరిగింది అలానే సీనియర్ ఎంపీసీ నుంచి మన కాలేజ్ నుంచి నైన్ నైన్టీ వన్ స్టేట్ ఫస్ట్ త్రీ మెంబర్స్ సాధించడం జరిగింది అలానే సీనియర్ సీనియర్ బైపీసీ స్టేట్ ఫస్ట్ టూ మెంబర్స్ వాయించడం జరిగిందండి ఈ రిజల్ట్స్ కి సహకరించిన మా డీన్స్ కి ప్రిన్సిపాల్స్ కి ఏవో సార్లకి ఇన్ఛార్జ్ సెకండ్ ఇయర్ పూర్తి చేశాను ఈ రోజు రిలీజ్ అయిన ఇంటర్ ఫలితాల్లో నాకు వెయ్యికి తొమ్మిది వందల తొంభై ఒకటి మార్కులు వచ్చాయి దీనికి కారణమైన మా చైర్మన్ సార్ కి డైరెక్టర్ సార్స్ కి డీన్ సార్ కి వైస్ ప్రిన్సిపల్ మ్యామ్ కి టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్ కి థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను మరి ముఖ్యంగా మా పేరెంట్స్ కి థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను ప్రతి జూనియర్ కి నేను ఇచ్చే సజెషన్స్ ఈ సరస్వతి జూనియర్ కాలేజ్ థ్యాంక్ యూ శ్రీ నేను సరస్వతి కాలేజ్లో చదువుతున్నాను ఈ రోజు వచ్చిన ఫలితాలలో వెళ్ళికి నాకు తొమ్మిది వందల తొంభై మార్కులు వచ్చాయి దీనికి కారణం మా యొక్క చైర్మన్ సార్ లేక సార్ టీచింగ్ స్టాఫ్ నాన్ టీచింగ్ స్టాఫ్ జేఎస్ అందరికీ నా హార్ట్ఫుల్ థ్యాంక్స్ ఇక్కడ ఖచ్చితంగా మార్కులు ఖచ్చితంగా వస్తాయి హార్డ్ వర్క్ చేస్తే అందరికీ వస్తాయి షెడ్యూల్ ట్రాక్ షీట్ అంత బాగుంటుంది చదువుకోవడానికి కూడా ఎంత పీస్ఫుల్ గా ఉంటుంది ప్లెజెంట్ గా ఉంటుంది హాస్టల్లో ఫుడ్ కూడా బాగుంటుంది ఖచ్చితంగా ప్రెజెంట్ టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసుకున్న స్టూడెంట్స్ ఇక్కడ చేరితే వాళ్ళకి ఖచ్చితంగా బాగా సక్సెస్ అవుతారు మంచి మార్కులు వస్తే ఫ్యూచర్లో బాగుంటుంది కాబట్టి అందరినీ ఇక్కడ చేయండి థ్యాంక్స్ నాకు ఈ ఛాన్స్ ఇచ్చినట్టు మీ హార్ట్ హాపి మాది వేయ నేను గవర్నమెంట్ స్కూల్ నుంచి టెన్త్లో ఫైవ్ థర్టీ నేను మార్క్స్ తెచ్చుకొని ఇక్కడ చేరాను నాకు ఇంత మార్క్స్లో ఫోర్ సెవెంటీ వాళ్ళ ఫోర్ సిక్స్టీ సిక్స్ వచ్చాయి వాళ్ళ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నేను ఎంసెట్ నుండి తెచ్చుకున్నాను ఆ మార్క్స్ మా మార్క్స్ రావడానికి కారణం మా కాలేజీలో మా సార్ వాళ్ళు చదివిచ్చ చదివించడం మా డైరెక్టర్ సార్ వాళ్ళ షెడ్యూల్ మా ప్రిన్సిపల్ మేడం ముఖ్యంగా మా పేరెంట్స్ కృషి వల్ల మా సార్ వాళ్ళ కృషి వల్ల నేను ఈ మార్క్స్ తెచ్చుకున్నాను ఈ కాలేజ్లో చేరి నేను చాలా కష్టపడి చదువుతున్నాను మొత్తానికి కారణం ఈ కాలేజ్ షెడ్యూల్ చాలా బాగా ఉంటుంది ఇక్కడ షెడ్యూల్ జూనియర్స్ కి సజెషన్ ఏంటంటే ఇక్కడ చార్మన్ సజెషన్ మాది ఈ రోజు డిగ్రీ అయిన ఇంటర్ ఫలితాల్లో నాకు ఫోర్ సెవెంటీకి కి ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి స్టేట్ ర్యాంక్ సాధించిన శ్రీ సరస్వతి జూనియర్ కాలేజ్ కి ముఖ్య కారణమైన చైర్మన్ సార్ డైరెక్టర్స్కి కి మాకు విద్య నేర్పించిన నా హార్ట్ కంగ్రాచులేషన్ ముఖ్యంగా నేను మా జూనియర్స్ కి మంచి ఇంటర్ కాలేజ్ చూస్ చేసుకోవాలనుకున్న జూనియర్స్ ప్రతి ఒక్కరికి ఇచ్చే సజెషన్ ఏంటంటే ఎవరైనా చూసేది మంచి ఎడ్యుకేషన్ ఫుడ్ పేస్ గా ఉండాలి అది ఖచ్చితంగా ఉంటానని మేము వరతైస్తున్నాము శ్రీ సరస్వతి జూనియర్ కాలేజ్ ఇక్కడ జయనాథకి ఖచ్చితంగా మంచి మార్క్స్ వస్తాయి ని గ్యారెంటీ ఇస్తాము థాంక్స్ ఈ ఆపర్చునిటీకి అందరికీ గుడ్ నా పేరు మీ హారికా జాయిన్ నేను నాకు ఇరోద్ విడుదల చేసినటువంటి మార్క్స్ లో మార్కులకి మార్కులకు 90 కన్నా ఎక్కువ మార్కులు వచ్చింది ఈ మార్క్స్ రావడానికి కారణం స్టార్ వల్ల మా టీచింగ్ స్టాఫ్ వల్ల నా టీచింగ్ స్టాఫ్ వల్ల వాళ్ళ స్టేట్మెంట్ సపోర్ట్ వల్ల మోటివేషన్ వల్ల నేను ఇన్ని మార్క్స్ తెచ్చుకోగలిగాను ఇది సాధారణమైన స్కూల్ నుంచి వచ్చాను మరి మధ్య తరగతి కుటుంబం మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత నేను టార్గెట్ పెట్టుకున్నాను స్టేట్మెంట్ తెచ్చుకోవాలని అక్కడ ఇక్కడ వచ్చిన తర్వాత స్టేట్మెంట్ తెచ్చుకునే విధంగా నేను సాధించాను ఈ మార్కుల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులు వచ్చాయి నాకు ఈ మార్పులు రావడానికి కారణమైన మా డైరెక్టర్ సార్ ప్రిన్సిపాల్స్ వైస్ ప్రిన్సిపాల్స్ లెక్చర్ నా కోసం చాలా బాగా అని చెప్పి దగ్గరుండి నాకైతే నోటివేషన్ మార్కులు రావడానికి కారణమయ్యారు ముఖ్యంగా మా పేరెంట్స్ నేనైతే థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను పుస్తకాలయంలో నన్ను చేర్పించినందుకు మా పేరెంట్స్కి కి థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను మా జూనియర్స్ కూడా చెప్పేది ఒకటే బాగా చేయండి మీరు సార్ వాళ్ళ సజెషన్స్ మోటివేషన్స్ అన్ని మీరు ఫాలో అవ్వండి ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి మార్క్స్ కంపల్సరీగా వస్తాయి మాది కంబం నేను టెన్త్ లో ఫైవ్ ఎయిటీ సాధించి ఈ కాలేజ్ లో చేరాను నాకు ఇంటర్ ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్ లో ఫోర్ ఫార్టీకి ఫోర్ థర్టీ ఫైవ్ వచ్చాయి मेरी कार में मैंने चेयरमैन सर की डायरेक्टर्स की टीचिंग स्टाफ की टीम सर की प्रिंसिपल सर की अंदर की टाइम से सुना नो अलगे कि पुटेंट कंप्लीट चेस करना माजूनियर्स की इच्छा सदिशे ने जानते इकर इकालेज में जाते कॉम्पिटेटिव परंगा गाने बोर्ड एग्जाम्स परंगा गाने मंची रिजल्ट साधिन 485 500 एनसीएसी जूनियर

फोर थर्टी फाइव तक तो पहुँचेंगे सरस्वती कॉलेज जैसा नाम है वैसा अच्छा पीढ़ी है सरस्वती कॉलेज धन्यवाद పేద మరియు మధ్య తరగతి ప్రజలకు శుభవార్త ఉపాస్ హార్డ్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్డ్ కేర్ సెంటర్ మా వద్ద లభించు వైద్య సేవలు ఈసీజీ టూ డిఎకో ట్రెడ్మిల్ టెస్ట్ coronary angiogram coronary angioplasty peripheral angioplasty carotid angioplasty valve replacement valvuloplasty temporary pacemaker Permanent pacemaker holder monitoring analysis aortoplasty అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాటల్యాబ్ సౌకర్యం కలదు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్ లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ సంతపేట రామ్ కుమారి వారి వీధి ఒంగోలు